Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే యామిని ఇందు అయితే ఇక సింహాద్రి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక సింహాద్రి అప్పుడే భోజనం చేస్తూ ఉంటాడు. ఇక మీరు బాగా కూల్గా కూర్చొని భోజనం చేస్తున్నారు, మా ఇంట్లో సంతోషం అనేదే లేకుండా చేసింది నీ కూతురు. ఇక నీ బిడ్డ వల్ల ఈరోజు మా ఇంట్లో తలెత్తుకునే పరిస్థితి లేదు. ఇక మీరు ఇక నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండకూడదు అని ఇక అరుస్తూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే ఇక సింహాద్రి అయితే, ఏంటమ్మగారు ఏం చెప్తున్నారో మాకు అర్థం కావడం లేదు, నా బిడ్డ తప్పు చేయడం ఏంటి, మీ కుటుంబం వాళ్ళు తల వంచుకోవడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడే ఇందుమతి, నీ బిడ్డ ఈరోజు మా పరువు తీసింది, మా జీవనని గుడిలోకి తీసుకువెళ్ళి తను ప్రేమించిన అబ్బాయితో పెళ్లి జరిపించింది. ఈరోజు ఇక మా జ్యోతి ఇక సూర్యం గారు ఇద్దరు ఇక తల వంచుకునే పరిస్థితి చేసింది, ఇదంతా నీ బిడ్డ వల్లే అని ఇక ఇందుమతి యామిని అంటూ ఉంటారు. అప్పుడే ఇక సింహాద్రి పద్మ అయితే, ఏంటమ్మా మీరు మాట్లాడేది మాకేమీ అర్థం కావడం లేదు, నా బిడ్డ ఆ పని చేయదు, అసలు నా బిడ్డ ఏ రోజు తప్పు చేయదు, జ్యోతమ్మ విషయంలోనైతే నా బిడ్డ ఏ తప్పు చేయదు అని సింహాద్రి ఇక అంటూ వెంటనే ఇక జ్యోతమ్మ ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ఏంటి మళ్ళీ ఇలా వచ్చారు అని అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే జడ్జి తాత అయితే ఏంటి మాట్లాడనివ్వండి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటయ్య గారు మీరు చెప్పేది నాకు తను మాట్లాడేది ఏమీ అర్థం కావడం లేదు, నా బిడ్డ మిమ్మల్ని తలదించుకునే పని ఏ రోజు చేయదయ్య గారు, జీవనమ్మకి నా బిడ్డ పెళ్లి చేయదు నాకు తెలుసు అయ్యగారు అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక సూర్యం అయితే, లేదు నిజంగానే నీ కూతురు ఎలా ఎంత నమ్మామో కానీ ఈరోజు మా తల దించుకునేలా చేసింది, జీవనకి పెళ్లి జరిపించింది, ముక్కు ముఖం తెలియని వానితో పెళ్లి జరిపించింది, ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఇక మేము అప్పటికే తనని ఇక ఆ విషయంలో తలదూర్చకని చెప్పాము. ఆ రోజు నిన్న నైట్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి తను ఇంట్లోనే ఉందని చెప్పింది, ఉదయాన్నే గుడికి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించింది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఏంటి లాయరమ్మా మీరు చెప్పేది నిజమా, నా బిడ్డ ఏ తప్పు చేయదమ్మా, ఇందులో ఏదో కిరికిరుంది నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. ఇక అప్పుడే లేదు ఈరోజు కుట్టినే ఈ పని చేసింది, కుట్టి వల్లే ఇదంతా జరిగింది అని ఏడుస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఏంటయ్యా ఇక జ్యోతమ్మ కూడా ఇలా మాట్లాడుతుంది, మన బిడ్డ నిజంగానే తప్పు చేసిందా, జ్యోతమ్మ ఏ రోజు అలా మాట్లాడదు, కుట్టి తప్పు చేసిందేమో అని నాకు అనిపిస్తుంది అని పద్దాలు కూడా అంటూ ఉంటుంది. లేదే పద్దాలు, మన బిడ్డ ఏ తప్పు చేయదే అని అంటూ ఉంటాడు ఇక సింహాద్రి అయితే. ఇక మీరు మీ గిన్నెలు అన్నీ బయటికి విసిరేశారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళమని చెప్పారు కదా, ఇక వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీకు మేము చెప్పామా? ఇక సింహాద్రిని ఇక పద్మని బయటికి వెళ్ళమని మేము చెప్పామా? వాళ్ళు కుట్టి చేసిన తప్పుకి వాళ్ళకి ఏమీ తెలీదు కాబట్టి వాళ్ళు ఎందుకు వెళ్తారు? కుట్టి చేసినందుకు వాళ్ళకి నిల్వ నీడ లేకుండా చేద్దామా? లేదు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి నాన్నగారు చెప్పండి అని అనగానే, అవును నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే, ఇక సింహాద్రి పద్మ ఇక్కడే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే నేను ఊరుకోను అని ఇక జడ్జి కూడా అంటూ ఉంటాడు. ఒక్కసారే ఇక ఇందు యామిని అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ఆ కుట్టిని ఇంటికి దూరం అయితే చేశాము, కానీ వాళ్ళని ఇంట్లో నుంచి పంపించలేకపోయానే అని ఇందుమతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి అని చెప్పగానే ఇక సింహాద్రి పద్మ వెళ్తూ ఉంటారు. ఏంటయ్యా మన బిడ్డ ఏ రోజు తప్పు చేయదు, జ్యోతమ్మ విషయంలో అసలు తప్పే చేయదు, కానీ ఇలా మాట్లాడుతున్నారేంటయ్యా అని పద్మ అంటూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి, లేదే పద్దాలు, ఇందులో ఏదో ఉందని నాకు తెలుసు, ఎందుకంటే మన బిడ్డ ఏ రోజు తప్పు చేయదు, మన బిడ్డ ఏ తప్పు చేయదు అని సింహాద్రి అంటూ ఉంటాడు. లేదయ్యా నిజంగానే మన బిడ్డ తప్పు చేసిందేమో, ఆ రోజు ఆలోచించకుండా ఇక ఆదిత్య బాబుని పెళ్లి చేసుకుంది, ఇప్పుడు జీవన పెళ్లి జరిపించింది, ఇదంతా కావాలని చేసిందేమో అని ఇక అంటూ ఉంటుంది పద్మ అయితే. లేదే మనమే తప్పు పడితే మన బిడ్డని ఇక నిజంగానే తప్పు చేసిందని చాలా బాధపడుతుంది ఇక అని నిజ నిజాలు తెలుసుకోవాలి అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక సీను అయితే కుట్టిని తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే నిన్ను నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అమ్మాడి అని అంటూ ఉంటాడు ఇక సీను అయితే. అప్పుడే సీను నువ్వు దిగి వెళ్ళిపో, నేను వెళ్తాను కానీ అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సీను, లేదమ్మాడి నిన్ను ఇంట్లో డ్రాప్ చేసే వెళ్తాను, నిన్ను వాళ్ళు ఎన్ని మాటలు అంటారో ఏమో, నేను నిన్ను పంపించే వచ్చేస్తాను అని సీను అంటూ ఉంటాడు. అప్పుడే లేదు లేదు సీను, నువ్వు వెళ్ళిపోతావా వెళ్ళవా, నీ వల్ల ఇప్పుడు నేను ఇరికిపోతాను, వాళ్ళు వేరే విధంగా అర్థం చేసుకుంటారు, వద్దు సీను దిగేసి వెళ్ళిపో అని చెప్పగానే సీను దిగేసి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది మాత్రం ఇంటికి అత్తగారింటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ ఆదిత్య కూర్చొని ఉంటాడు. ఆగు ఆగు కుట్టి, నువ్వు అక్కడే ఉండాలి, నువ్వు ఇంట్లోకి రాకూడదు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బయటికి వెళ్ళొస్తున్నానండి. ఏమి ఎలగబెడతందికి, ఆ ఇంట్లో వాళ్ళని శత్రువులైన ఈ ఇంటికి తీసుకువచ్చావు, ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి కూడా జరిపించావు, అలాంటిది నువ్వు ఇంటికి రాకూడదు, మా అమ్మ పర్మిషన్ తీసుకుంటేనే ఇంట్లోకి అడుగు పెట్టాలి, అప్పటి వరకు నువ్వు అక్కడే ఉండాలి అని కోప్పడతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక నిల్చొని ఉంటుంది. ఇక చాలా బాధపడుతుంది ఆనంది అయితే. ఇది ఇట్లుండగా అటు పక్క ఇక హేమావతి చాలా కోపంతో ఉంటుంది. ఏంటి నా మనవరాల్ని నేను ఎంత ప్రేమతో చూసుకున్నాను, ఇక అందరూ ఇక అనుకునేలా అంత గొప్పగా చూసుకున్నాను, కానీ తను మాత్రం ఈరోజు మాకు ఇదా గిఫ్ట్ ఇవ్వడం అసలు ఊహించలేకపోతున్నాను. ఇక వాళ్ళ తాతయ్య తలదించుకునే పని చేసింది అని ఇక బాధపడుతూ ఉంటుంది హైమావతి అయితే. అప్పుడే అక్కడికి తనని ఇంకా కోపం తెచ్చుకునేలా చేయడానికైతే ఇందుమతి వస్తుంది. ఏంటత్తయ్య గారు కుట్టి చేసిన పని గురించే ఆలోచిస్తున్నారా అని అంటూ ఉంటుంది. ఈరోజు జీవన చేసింది ఏమీ అర్థం కాకుండా చేసింది, తను పెళ్లి చేసుకుంది, ఇదంతా కుట్టి వల్లనే కదా అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక ఆ కుట్టి గురించి ఊకే గుర్తుకు చేయకు, చాలా కోపం వేస్తుంది, కుట్టి ఇంత ద్రోహం చేస్తుందని అనుకోలేదు, తనని ఇంటి మనిషిలా చూసుకున్నాము కానీ కుట్టి ఇంత ద్రోహం చేస్తుందా అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఇక హైమావతి అయితే. అప్పుడే ఇందుమతి అసలు తను ప్రేమ గురించి తెలుసుకున్నప్పుడు నేను కూడా వద్దని చెప్పానక్క, తను అసలు డబ్బున్నవాడేనో లేదో అని చాలా బాధపడుతూ ఉంటుంది ఇక హైమావతి అయితే. లేదక్క, ఆదిత్యలాగే తను కూడా కోటీశ్వరుడే, చాలా డబ్బున్నవాడే అని చెప్పగానే నీకెలా తెలుసు ఇందుమతి అని అంటూ ఉంటుంది ఇక హైమావతి అయితే. అప్పుడే వాళ్ళు చాలా ఆదిత్యలాగా కోటీశ్వరులే, అదంతా నాకు తెలుసక్క అని అంటూ ఉంటుంది హైమావతి ఇంతో అయితే ఇందు అయితే. అప్పుడే ఏంటి ఇందు, ఇన్ని తెలిసి కూడా నాకు నిజం చెప్పలేవా? ఏదో ఒకరోజు మేము సర్ది చెప్పుకుందు కదా నిజం తెలిస్తే, నువ్వు కూడా ఈ విషయం దాచిపెట్టావు, ఇక నువ్వు నా కళ్ళ ముందు కనిపించకుండా వెళ్ళిపో, ఇక నుంచి వెళ్ళిపో అని ఇక అరుస్తూ ఉండడంతో ఇక ఇందు అయితే పక్కకి వెళ్ళి వస్తుంది. అప్పుడే యామిని ఎదురవుతుంది. ఏంటత్తయ్య ఏమైంది అత్తమ్మ, నీకు గడ్డి పెట్టినట్లుంది అని అంటూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ఇందు అయితే. ఇప్పుడే నేనంతా విన్నాను నిన్ను అత్తమ్మ తిట్టడం అంతా అని చెప్పగానే ఇక నువ్వు అన్నీ వింటావు, నీకు ఇక ఎప్పటికీ మంది మాటలు వినడమే కదా కావాల్సింది అని కోప్పడుతూ ఉంటుంది యామినిపై అయితే. ఇది ఇట్లుండగా ఇక ఒక పక్క చైతన్య గురించే ఆలోచిస్తూ ఇక ఎక్కడికి వెళ్దాం చైతు అని అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. ఇక ఎక్కడికి మా ఇంటికి వెళ్దాం పదా అని అనగానే ఇక వెంటనే ఇక్కడ కాదు కదా, ఎక్కడికి వెళ్ళాలి మనం, మీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండరని చెప్పావు కదా అని జీవన అనడంతో ఇక వెంటనే చాలా నవ్వుతూ ఉంటాడు. ఏంటి చైతన్య ఏమి అర్థం కాకుండా నవ్వుతున్నావేంటి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాం, అయినా నీకు నవ్వొస్తుందా అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా ఇక నవ్వుకుంటూనే ఉంటాడు. ఏంటి చైతన్య అసలు అర్థం కావడం లేదు, ఎందుకు నవ్వుతున్నావు అని అనడంతో మా ఇల్లు ఇక్కడే ఉంది, చూశాక నువ్వు చాలా సంతోషపడతావులే అని చైతన్య వెంటనే జీవనని తీసుకొని ఇక సునంద ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక సునంద ఇంటికి రాగానే జీవన షాక్ అయిపోతుంది.
ఏంటి చైతన్య ఏం చేస్తున్నావు, ఇక్కడికి తీసుకొస్తున్నావేంటి? ఈ ఇల్లు అంటే నాకు నచ్చదు, ఈ ఇంటి వాళ్ళంటే అస్సలు నచ్చదు అని అంటూ ఉంటుంది జీవన అయితే. ఇక నుండి నువ్వు ఉండవలసిన ఇల్లు ఇదే, ఇక ఎప్పటికీ ఇది నీ అత్తగారిల్లు, నువ్వు ఒక పని మనిషిలా పడుండాలి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది జీవన. ఏంటి చైతన్య నువ్వు చెప్పేది అర్థం కావడం లేదు, ఈ ఇల్లు నా అత్తవారిల్లు అవ్వడం ఏంటి? కుట్టి వాళ్ళ ఇల్లు, కుట్టి అత్తయ్య ఇల్లు అంటే సునంద ఇల్లు, ఈ ఇల్లు నా అత్తగారిల్లు అవ్వడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే లేదు కుట్టికే కాదు నీకు కూడా ఇది అత్తవారిల్లే, ఇది మా అమ్మ ఎవరో కాదు సునంద, ఇక ఈ ఇల్లు నా ఇల్లే అని అనడంతో ఒక్కసారే షాక్ అయిపోతుంది జీవన అయితే. ఏంటి చైతన్య నన్ను మోసం చేసి చేసుకున్నావా పెళ్ళి? నేను ఈ ఇంటి ఇక కుమారునివై తెలిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని కాదు, నన్ను ద్రోహం చేశావు, నన్ను మోసం చేశావు, ఇదంతా నువ్వే చేశావు, నీ వల్లే ఇదంతా జరిగింది, నేను ఇంట్లో అడుగు పెట్టను, అస్సలు అడుగు పెట్టను అని అంటూ ఉండగా అప్పుడే సునంద బయటికి వస్తుంది. ఇక కుట్టి కూడా వస్తుంది. అప్పుడే ఇక కుట్టిని సునంద కుట్టి ఏంటి ఇలా ఇక జీవనని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి జీవన మళ్ళీ ఇక్కడికి వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. నాకు చేసిన ద్రోహం చాలు అని కుట్టి అంటూ ఉంటుంది. అప్పుడే సునంద ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు, తను రావాల్సింది ఈ ఇంటికే, ఇక చైతన్య ఎవరో కాదు నా చిన్న కుమారుడు అని చెప్పగానే కుట్టి ఇక జీవన షాక్ అయిపోతారు. ఏంటత్తయ్య మీరు చెప్పేది, చైతన్య ఇక మా మరిదిగారా అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది. అవుననగానే ఇక సునంద ఈ ఇంటికి ఇక నా చైతన్య ఇక ప్లాన్ తోటే నేను చైతన్య ప్లాన్ తోటే నిన్ను పెళ్లి చేసుకునేలా చేశాం, నా కొడుకుకి నువ్వు చేసిన ద్రోహం ఇక గుర్తుకు వచ్చే నీ మీద పగ తీర్చుకోవాలని ఇక నేను ఈ ఇంటికి వచ్చేలా చేశాను. నువ్వు ఈ ఇంటికి అడుగు పెట్టాలంటే ఇంట్లోకి ఇక మీ అమ్మా నాన్నల్ని మర్చిపోవాలి, నువ్వు ఎప్పటికీ అలా కడప తొక్కకూడదు, ఇక వాళ్ళకి దూరం కావాలి, అలా కావాలన్నదే నా కోరిక అని సునంద ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జీవనకైతే. అప్పుడే ఇక కుట్టి చాలా బాధపడుతుంది. ఏంటత్తయ్య అమ్మ నాన్నలకి ఎవరు దూరం అవ్వాలనుకుంటారు అని ఇక చాలా బాధపడుతుంది. నువ్వు కుట్టి నోర్ముయ్ అని సునంద వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే ఇక జీవనైతే ఏంటి ఇక నేను ఇంట్లో అస్సలు అడుగు పెట్టను, నాకు శత్రువైన ఈ ఇంట్లో నేను అడుగు పెట్టను, నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాను అని ఇక జీవన అయితే చాలా కోపంతో ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక జ్యోతి ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే జీవనని చూసిన జ్యోతి కుటుంబం ఒకసారి షాక్ అయిపోతారు. అప్పుడే ఇక జ్యోతి ఇక సూర్యం బయటికి వచ్చి ఏంటి మమ్మల్ని కాదని ఇక అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు, మళ్ళీ ఇంటికి వచ్చావేంటి, అతనితోటే ఉండు అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, నేను నాకు శత్రువైనా ఇక ఇంటికే కోడలిగా వెళ్ళవలసి వచ్చింది, నాకు ఇదంతా తెలీదు, వాళ్ళు ప్లాన్తోతే ఇలా చేశారు అని ఏడుస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే జ్యోతి ఏం మాట్లాడుతున్నావు జీవన అని అంటూ ఉంటుంది. నిజమమ్మా, నేను తప్పు చేశాను, ఇక కుట్టి నాకు పెళ్ళి జరిపించలేదు, కావాలనే నేను కుట్టిని బయటికి మీకు దూరం చేయాలని, ఎప్పటికీ ఇంటికి రాకూడదని ఇలా చేశాను, కానీ కుట్టి మాత్రం ఏ తప్పు చేయలేదమ్మా, నేను కూడా అసలు చైతన్య ఎక్కడో అమెరికాలో ఉంటుండని ఇక సోషల్ మీడియా ద్వారా పరిచయం కావడంతో నేను తనని పెళ్లి చేసుకున్నానే కానీ తను ఈ ఇంటి సునంద వాళ్ళ కొడుకని నేను తెలుసుకోలేకపోయాను, నేను ఆ ఇంటికి వెళ్ళడానికి కారణం వాళ్ళు వేసిన ప్లానే అని చెప్పడంతో జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి జీవన, నువ్వు చెప్పేది నిజమా, సునంద కొడుకు చైతన్యనా అని అనడంతో అవునమ్మా నాకు తెలీదు, ఇదంతా తెలియకుండా నేను మోసపోయాను, నేను చావనైనా చస్తాను కానీ నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే జ్యోతి, సూర్యం ఇక హైమావతి ఇక అలానే చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇందుమతి కూడా షాక్ అయిపోతుంది. ఇక ఏంటి నువ్వు ఆ సునంద కోడలివా, సునంద కొడుకు చైతన్యనా అని షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక హైమావతి నీకు తెలుసని అని అంటుంటే కదా ఇందు, ఇదంతా నీకు తెలీదా అని అంటూ ఉంటుంది హైమావతి అయితే. లేదక్కయ్య నాకు ఈ విషయం తెలీదు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇందుమతి కూడా. అటుపక్క సూర్యం జ్యోతి అయితే ఎలాగైనా నువ్వు ఆ ఇంటికి కోడలివయ్యావు, ఏదో ఒక సందర్భం వల్ల కోడలివయ్యావు కాబట్టి ఎప్పటికీ నువ్వు ఆ ఇంట్లోనే ఉండాలి, అత్తవారింటిని వదిలిపెట్టి పెళ్ళైన అమ్మాయి అమ్మవారింట్లో ఉండకూడదు, నువ్వు తీసిన గోతిలో నువ్వే పడ్డావు, అమ్మా నాన్నలు కాదని ఇక తనని పెళ్లి చేసుకున్నావు, నిజ నిజాలు వాళ్ళు ఎవరు ఏమని తెలుసుకోకుండా చేసుకున్నావు కాబట్టి నీ కర్మ నువ్వు అనుభవించు అని జ్యోతి అనేసి ఇక ఇంట్లో అక్కడి నుంచి అయితే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి కుట్టి వస్తుంది. కుట్టి జ్యోతమ్మ అని అనగానే జ్యోతి ఒకసారి తిరిగి చూసేసరికి కుట్టి వెంటనే జ్యోతి కుట్టిని కౌగిలించుకుంటుంది. జ్యోతమ్మ నేను ఏ తప్పు చేయలేదమ్మా, నేను కావాలని పెళ్లి జరిపించలేదమ్మా, పెళ్ళి వద్దని మీరు చూపించిన సంబంధమే, లేకపోతే మీరు మిమ్మల్ని ఒప్పించి పెళ్లి చేసుకోమని నేను చెప్పాను, కానీ ఈ పెళ్ళికి నేను సైన్ కూడా చేయలేదమ్మా, కావాలని ఎవరు చేశారమ్మా అని కుట్టి అంటూ ఉంటుంది. వెంటనే ఇక జ్యోతి ఇక తెలుసు కుట్టి ఇదంతా తనే తను తీసుకున్న గోతులో తనే పడేసింది, ఇక జీవనకి అర్థమయ్యింది, అందుకనే నీ గురించి నిజం చెప్పేసింది. ఇక తను ఎప్పటికీ ఇంటికి రాకూడదు, ఎందుకంటే తన అత్తవారిల్లే తనకిప్పుడు పుట్టినిల్లు కాబట్టి తను అక్కడే ఉండాలి, నీతో పాటు తను అక్కడే ఉండాలి, నువ్వు తను చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పగానే ఇక కుట్టి అయితే ఇక జీవనని వెళ్దాం పద జీవన, ఇక పెళ్ళైన అమ్మాయి అమ్మవారింట్లో ఉంటే అమ్మ వాళ్ళ గురించి ఇరుగు పొరుగు వాళ్ళు తప్పుగా అనుకుంటారు. వెళ్దాం పదమ్మ జీవనమ్మ అని అంటూ ఉంటుంది కుట్టి అయితే. ఇక జీవన అర్థం చేసుకొని వెంటనే కుట్టితో సునంద ఇంటికైతే బయలుదేరుతుంది. ఈ విధంగానైతే కుట్టి జీవన ఇద్దరు ఒకింటి కోడళ్ళే అయిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.